నమస్తే, welcome to reflection news. తెలంగాణకు పంచ ప్రాణాలతో సమానమైన 5 ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం చేయూతనివ్వాలని ముఖ్యమంత్రి revanth reddy ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి విజ్ఞప్తి చేశారు. సీఎం బుధవారం ఢిల్లీలో ప్రధానిని ఆయన అధికార నివాసంలో కలిసి ఆ మేరకు వినతి పత్రం సమర్పించారు. సుమారు గంట సేపు ఆయా అంశాలపై ప్రధానితో చర్చించారు. వాటిలో ఒకటి హైదరాబాద్ మెట్రో రెండో దశ, రెండోది రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం, మూడోది regional ring railway Hyderabad dry port నుంచి బందర్ పోర్టుకు గ్రీన్ఫీల్డ్ హైవే రైల్వే కనెక్టివిటీ, నాలుగోది సబర్మతి గంగా యమునా తరహాలో మూసీ పునరుద్ధరణ, ఐదవది తెలంగాణకు సెమీ కండక్టర్ యూనిట్ కేటాయింపు అంశాలున్నాయి. రాష్ట్రానికి మరో 29 మంది ఐపీఎస్లను కేటాయించాలని కూడా కోరారు. సీఎం వెంట మంత్రి శ్రీధర్ బాబు, సిఎస్ శాంతికుమారి, ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శి శేషాద్రి తదితరులు కూడా వెళ్లిన అంతర్గతంగా సీఎం ప్రధానిల మధ్య మాత్రమే ముఖాముఖి చర్చ జరిగింది. తెలంగాణ కోరిన అంశాలన్నింటినీ ఖచ్చితంగా పరిశీలిస్తామని, అభివృద్ధికి సహకరిస్తామని ప్రధానమంత్రి హామీ ఇచ్చినట్లు ముఖ్యమంత్రి revanth reddy తర్వాత వెల్లడించారు. నదులన్నింటినీ ప్రక్షాళన చేస్తే బాగుంటుంది, మూసీని పునరుజ్జీవింపజేయాలన్నది మంచి ఆలోచన, దీనికి మీరు అడిగిన నిధుల అంశాన్ని ఖచ్చితంగా పరిశీలిస్తామని ప్రధాని హామీ ఇచ్చినట్లు ముఖ్యమంత్రి చెప్పారు. ఇదే సమయంలో మీరు రాష్ట్రానికి కావాల్సిన ప్రాజెక్టులపై నాకు దరఖాస్తు ఇచ్చారు. తెలంగాణ వద్ద పెండింగ్లో ఉన్న కేంద్ర పథకాలకు సంబంధించిన దరఖాస్తును మీకు ఇస్తున్నా, వాటిని పరిష్కరించేలా చూడండి అంటూ ప్రధానమంత్రి తనకు 6 పెండింగ్ అంశాల జాబితాను అందించినట్లు సీఎం వెల్లడించారు.